Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రతిరోజు బాగా డబ్బులు రావాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సహజంగా చాలామంది డైలీ ట్రాన్సాక్షన్ బిజినెస్లు చేస్తూ ఉంటారు. వాళ్ళకి ప్రతిరోజు డబ్బులు బాగా రావాలి, ప్రతిరోజు డబ్బులు ఏదో ఒక విధంగా వస్తూనే ఉండాలి, మనీ ఇన్కమ్ బాగుండాలంటే పరిహార శాస్త్రంలో చెప్పిన కొన్ని పరిహారాలు పాటించాలి. ప్రతిరోజు కూడా మనీ పరంగా, ఇన్కమ్ పరంగా బాగుండాలి, ఖర్చులు లేకుండా ఉండాలి, ఏదో ఒక విధంగా ప్రతిరోజు ఇన్కమ్ పెరుగుతూ ఉండాలి. డైలీ బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, లేకపోతే డైలీ లేబర్కి వెళ్ళే వాళ్ళకి కానీ, ఎలాగైనా సరే రోజు మనీ ఎర్నింగ్ ఉన్న వాళ్ళకి ప్రతిరోజు డబ్బులు బాగా రావాలంటే మంత్రశాస్త్రంలో ఒక మంత్రం ఉంది. ఆ మంత్రం ఏంటంటే ఓం ఐం హ్రీం శ్రీం ధనం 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 కురుకురు స్వాహ. ఇది మంత్రం. మంత్రం ఇంకోసారి జాగ్రత్తగా గమనించండి. ఓం ఐం హ్రీం శ్రీం ధనం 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 కురుకురు స్వాహ. ఇది శక్తివంతమైనటువంటి రహస్యమైనటువంటి మంత్రం. ప్రతిరోజు డబ్బులు ఏదో ఒక విధంగా బాగా రావాలంటే ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. అంతేకాకుండా బ్యాంకులో మనీ డిపాజిట్ చేయడానికి వెళ్ళినప్పుడు కూడా ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటిస్తే డైలీ ఇన్కమ్ బాగుంటుంది. మీకు బాగా డబ్బులు ఉన్నాయి, బ్యాంక్కి వెళ్ళి డిపాజిట్ చేసుకుంటారు. డిపాజిట్ చేసేటప్పుడు మీరు ఏం చేయాలో తెలుసా? బ్యాంకులో మనీ డిపాజిట్ చేసేటప్పుడు మీ పెదవులు కదలకుండా లోపల శ్రీం శ్రీం అనుకుంటూ ఉండండి. మీ పెదవులు కదలకుండా శ్రీం శ్రీం అని మనసులో లోపల అనుకుంటూ బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేసి రండి. దానివల్ల కూడా రోజు ఇన్కమ్ అనేది ఏదో ఒక విధంగా ఉంటుంది. డైలీ లేబర్ వెళ్ళేవాళ్ళు, డైలీ బిజినెస్ చేసేవాళ్ళు, డైలీ మనీ ట్రాన్సాక్షన్స్ చూసే వాళ్ళకి ఈ పరిహారాలు, ఈ మంత్రాలు అనేవి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అలాగే ప్రతిరోజు ధనం బాగా రావాలంటే మీ బెడ్రూమ్లో నెమలిపించ ఉండాలి. దానివల్ల కూడా మనీ ఇన్కమ్ అనేది బాగుంటుంది. అలాగే రాగి బిళ్ళ మీద మీ ఇష్టదైవం బొమ్మ ఉండే విధంగా చూసుకొని ఆ రాగి బిళ్ళ ఎర్రదారంతో మెళ్ళ వేసుకోండి. దానివల్ల కూడా డైలీ ఇన్కమ్ బాగుంటుంది. అలాగే ఎప్పుడైనా సరే రోహిణీ నక్షత్రం ఎప్పుడుందో చూసుకోండి. రోహిణీ నక్షత్రం ఉన్న రోజు మారేడు దళం తెచ్చుకోండి. ఆ మారేడు దళాన్ని చక్కగా మీరు బీరువాలో దాచిపెట్టుకొని దాని మీద కొద్దిగా పసుపు కుంకుమ వేసి నమస్కారం చేసుకోండి. రోహిణీ నక్షత్రం ఉన్న రోజు మారేడు దళం తెచ్చి బీరువాలో ఉంచి దాని మీద పసుపు కుంకుమ వేసి నమస్కారం చేసి దాన్ని దాచిపెట్టేసుకుంటే మీకు ధనం అనేది బాగా రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ ప్రత్యేకమైన పరిహారాలు చేయండి, ప్రతిరోజు మీకు ధనం బాగా వస్తూ ఉంటుంది. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైనటువంటి రెమెడీస్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గమైనటువంటి మా Machiraju Bhakti ఛానల్ని ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.